brs working president మాజీ మంత్రి కేటీ రామారావుపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు brs పార్టీ ఎమ్మెల్యేలు పద్మారావు గౌడ్, మాగంటి గోపీనాథ్, సీనియర్ నేత పొన్నాల లక్ష్మయ్య తదితరులపై హైదరాబాద్ చార్మినార్ పోలీసులు కేసు ఫైల్ చేశారు. సెక్షన్ నూట ఎనభై ఎనిమిది కింద వీరిపై ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. కేసు వివరాల్లోకి వెళితే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అధికారిక చిహ్నాల్లో మార్పులు చేస్తోన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఉన్న లోగోలో చార్మినార్, కాకతీయ కళాతోరణం తొలగించి వాటి స్థానాల్లో కొత్త డిజైన్ రూపొందిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. అయితే లోగో మార్పులు చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయంపై brs పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. తెలంగాణ అస్తిత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వ్యవహరిస్తోందని గత నెల ముప్పైన రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఇతర నేతలు చార్మినార్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ క్రమంలోనే పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అనుమతి లేకుండా చార్మినార్ వద్ద ఆందోళన చేశారని వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.